హలో అండి, ఆలుగడ్డ కుట్టు ఎట్లా చేసుకోవాలో సింపుల్గా చెప్తాను. మనకు చపాతీలోకి కానీ దోశలోకి కానీ బాగుంటుందండి. ఒక నాలుగైదు ఆలుగడ్డలు కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసి వాటర్ పోసి ఉడకబెట్టుకోండి. ఒక మూడు విజిల్ తర్వాత కుక్కర్లో నుండి పక్కకు తీసుకొని కొంచెం చల్లగా అయినాక పైన పొట్టు తీసేయండి. నీట్గా పొట్టు తీసి పక్కకు పెట్టుకోండి. తర్వాత జల్లిగంట తీసుకొని దానికి ఇట్లా స్మాష్ చేసుకోండి. ఇది ఈజీగా అండి, బాగుంటుంది. తర్వాత కడాయి పెట్టుకొని పోపు వేసుకోండి. అందులో జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు, వీలైతే కొన్ని పల్లీలు కూడా వేసుకోండి, బాగుంటుంది. అట్లాగే ఉల్లిగడ్డ కట్ చేసుకున్నది, పచ్చిమిర్చి, కలమాకు, కొంచెం పసుపు వేసి మంచిగా కలుపుకోండి. తర్వాత మనం ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డ, దాన్ని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. ఈ ఆలుగడ్డని మనము సాల్ట్ ముందే వేసేసుకోవాలి ఇందులో, తర్వాత వేస్తే బాగుండదు. మంచిగా రెడీ అయిపోయింది చూడండి మనకు ఆలుగడ్డ కుట్టు. ఇది చపాతీలోకి బాగుంటుంది. నేనైతే సర్వ్ చేసుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా సింపుల్ అండి, త్వరగా కూడా అవుతుంది. Thanks for watching అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.